హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈ వీడియో అయితే జనవరి రోజు వీడియో అండి. జనవరి రోజు అయితే ఇంకా ఆ రోజు బుధవారం రోజు నేనైతే గుళ్ళో ప్రసాదం ఇస్తానని అంతకుముందు వీడియోలో చెప్పాను కదా. సో పులిహోరకైతే రైస్ అయితే వండా వండానండి ఉదయాన్నే. పొద్దున్నే ఈరోజు ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే మా ఆయన పూజ చేస్తానని చెప్పాడండి. సో మా ఆయన పిల్లలైతే ఉదయాన్నే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయేసి ఇంకా వాళ్ళు పూజ చేస్తూ ఉన్నారు. ఈలోపు నేనైతే ప్రసాదానికి పులిహోర అయితే చేస్తూ ఉన్నానండి, గుళ్ళో ఇద్దామని చెప్పి. సో పులిహోరకైతే రెడీ చేస్తున్నాను. చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి, నిమ్మకాయ పులిహోర కాదు, చింతపండు పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ న్యూ ఇయర్కి అయితే నేనైతే అస్సలు ఊహించలేదండి ఇలా జరిగిద్దని. నేనైతే మర్చిపోలేనండి ఈ న్యూ ఇయర్. అసలు అనుకోకుండా నేను చేసిన ఒక చిన్న బుద్ధి తక్కువైన పని వల్ల నేనైతే వన్ వీక్ బాధపడ్డానండి. సో ఏంటంటే వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. సో పులిహోరకైతే తాలింపు అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇంకా గుళ్ళో అయితే మేము ఫస్ట్ పులిహోర తీసుకెళ్ళినప్పుడు చాలామంది జనాభా ఉన్నారండి. సో మా పూజ అంతా అయిపోయేసరికి అందరూ వెళ్ళిపోయారండి. నాకైతే భలే బాధేసింది. ఫస్ట్ నేను ఇస్తున్నాను కదా, ఏంటి ప్రసాదం అసలు ఎవరు ఎవరికన్నా ఇద్దామంటే మనుషులే లేరు, అందరూ వెళ్ళిపోయారు, ఎలాగా అని చెప్పేసి దండం పెట్టుకుని బయటకు వచ్చేసరికి అసలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదండి. ప్రసాదం మా వరకు ప్రసాదం మిగిలిందండి, అందరికీ పెట్టేశాను. అసలు ఎంత హ్యాపీగానో అనిపించింది నాకైతే. సో మా అనుకోకుండా అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది కదా. సో భగవంతుడి లీలలు అలాగే ఉంటాయండి. నేనైతే నే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, అందరూ వెళ్ళిపోయారు, ప్రసాదం అలాగే మిగిలిపోద్దేమో అని చాలా బాధపడ్డానండి. సో అసలు ఆ ప్రసాదం తర్వాత అంతా అయిపోయింది. సో ప్రసాదం పెట్టేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన ఉండి ఏమన్నా తెచ్చేదా అని అడిగితే నేనుండి సరదాగా బిర్యానీ తీసుకోరా అని చెప్పాను. అదే నా పొరపాటండి, ఇంట్లో చేసుంటే సరిపోయి ఉండేది. అప్పటికి మా ఆయన చెప్పాడు, నేను కూర అయి తెచ్చిస్తాను ఇంట్లో చేసేసేయి అని చెప్తే నేను న్యూ ఇయర్ రోజు కూడా చెయ్యాలా, నేను చెయ్యను అని చెప్పేసి సరదాగా మాట్లాడానండి. నేను సరే అని చెప్పేసి ఆయన అయితే బిర్యానీ తీసుకొచ్చాడు. సో మధ్యాహ్నం బిర్యానీ తిన్నామండి. పిల్లలైతే తినలేదు, అసలు కారం అండి. ఆ బిర్యానీ చేసింది ఎవడో కానీ వాడికి దండం పెట్టొచ్చు. కారం అలివి కానీ కారం అండి. పిల్లలు సరిగా తినలేదు, ఆయన సరిగా తినలేదు. ఆయనకైతే ఒకటేమని తిన్నా కాడ నుంచి ఒకటే వామిటింగ్స్ అండి. నాకైతే తిన్నానో లేదో ఒక్క గంట కల్లా నోరంతా పొంగిపోయిందండి, ఎర్రగా వచ్చేసి నోరు పొంగిపోయింది. ఈ జనవరి ఫస్ట్కి మాకు న్యూ నా నేను చేసిన పిచ్చి పని వల్ల అలా అయింది మాకైతే. సో వన్ వీక్ అయితే నా వల్ల అవ్వలేదు, నోరంతా ఎర్రగా పొక్కిపోయేసి చిన్న చిన్న గుల్లలు వచ్చేసి చాలా బాధపడ్డాను. ఆయన అయితే టూ డేస్ అల్లాడిపోయాడండి పాపం. సో ఇలాగైతే ఎవరు చెయ్యొద్దండి.
సో పది రూపాయలు ఖర్చు అయినా సరే ఇంట్లో తెచ్చుకొని తిన్న దాంట్లో తృప్తి లేదండి. మనం ఏదైనా ఇంట్లో చేసుకున్న దాంట్లో మంచిది ఏది ఉండదండి. బయట నిజంగా బయట అనుకుంటాం కానీ బయట ఫుడ్ బాగుంటుంది, బిర్యానీలు అది ఇదని ఒక్కొక్క చోట బాగుంటాయండి, బాగుండవని కాదు నేను అనేది. కానీ కొన్ని కొన్ని చోట్ల బాగుండవు, మనం తెచ్చుకొని తిన్నా కూడా తర్వాత మనమే అవస్థ పడాలి. సో ఈ న్యూ ఇయర్కి మీరందరూ ఎలా చేశారంది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సో మా ఆయన అయితే పూజ చేసేస్తున్నాడు. సో ఈరోజు అయితే మా ఆయన పూజ చేస్తున్నాడు.